అండ్ అక్కడి నుంచి వచ్చిన కథ. అంటే like it's from a painful experience for human being of, అంటే ఇప్పుడు మన జీవితం మన చేతులు లేకపోతే అది ఒకలాంటి సఫికేషన్ అండి మనకి. సో ఆ సఫికేషన్నే మీరు చూస్తే విజువల్స్లో చూస్తే that's what we trying to do with the hero protagonist. దాంతోనే స్ట్రగుల్ అవుతూ ఉంటాడు. అతని పాస్ట్, అతని జీవితంలో జరిగే సంఘటనలన్నీ అతని మీద హెవీ అయిపోతే ఆ జీవితం ఎలా ఉంటుంది అనేది పాయింట్.
అంటే డ్రీమ్ క్యాచర్ అని పెట్టారు కదా. సో ఒకప్పుడు ఏంటంటే మనకు జాతకాలు చెప్పేవాళ్ళు ఇలా ఉంటుంటారు, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అది ఇది చెప్తూ ఉంటుంటారు. దానికి అలాంటి రిలేటెడ్గా ఏమైనా ఉంటుంది అనుకున్నారు?
అంటే ఇందులో బేసిక్లీ హీరోకి వచ్చే కలలు అతనికి రోజులో జరిగేది ఏంటో తెలిసిపోతూ ఉంటుంది అతని కలల్లో. సో జాతకాలు అనే కాన్సెప్ట్ మీద కొద్దిగా మనము టచ్ చేసాము. అంటే బేసిక్లీ టైటిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, డ్రీమ్ క్యాచర్ అనేది ఒక హౌస్ హోల్డ్ ఐటమే. It's decoration item. అది మన ఇంట్లో ఉంటే బేసిక్లీ మనం పడుకునేటప్పుడు ఆ కలలు అవి క్యాచ్ చేస్తాయి. సో అలాంటిది ఒకటి హీరోయిన్ మన హీరో గిఫ్ట్ ఇస్తుంది సినిమాలో. అండ్ అక్కడ డెస్టినీ వర్సెస్ ఫ్రీ will అనే థింగ్ పైన టచ్ చేసామండి.
యా, సందీప్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి, హాయ్ హాయ్,
సో మీ డ్రీమ్ క్యాచర్ని ప్రేక్షకులు క్యాచ్ చేయాలని కోరుకుంటున్నాము.
thank you అండి, thank you so much.
first of all Sandeep, అసలు ఏంటి మీ డ్రీమ్ ఏంటి? ఇండస్ట్రీలోకి ఒక ఫిలిం మేకర్గా రావాలి అనేది, ఒక సినిమా తీయాలనేది ప్రతి ఫిలిం మేకర్కి ఒక డ్రీమ్ ఇది, సినిమా తీయాలనేది. సో మీ డ్రీమ్ ఏంటి? ఎప్పుడు ఫిలిం మేకర్ అవ్వాలనుకున్నారు? సో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఎన్నేళ్ళు కష్టపడాల్సి వచ్చింది సందీప్?
అంటే కష్టం అనేది ప్రోడక్ట్ తయారు చేయడం అనే దాంట్లోనే కష్టపడ్డానండి. ఫార్చునేట్లీ నాకు చాలా సపోర్ట్ ఉంది మా ఫ్యామిలీ నుంచి. సో ఆ వేలో చూసుకుంటే అంత జనరల్గా ఇండస్ట్రీలో ఉండే స్ట్రగుల్స్ నేను అంత చూడలేదు. But starting a film from scratch, ఒక స్టోరీ రాయటం, ఎందుకంటే నేను ఈ ఫీల్డ్ చదవలేదు ఇక్కడ. Like I'm self taught film maker. So నేను జనరల్గా సినిమాలు చూసే నేర్చుకున్నాను. And Telugu cinema has always been a big part of my life చిన్నప్పటి నుంచి. నా ఫస్ట్ సినిమా యువ, సూర్య గారు నా ఫేవరెట్ హీరో. సో అప్పటి నుంచే ప్యాషన్ ఉంది. అండ్ మహేష్ బాబు గారి సినిమాలు అవన్నీ చాలా ఇష్టం. సో అక్కడి నుంచి ఇండస్ట్రీకి రావడానికి రీజన్ ఏదో పెద్ద కమర్షియల్ హిట్ కొట్టేయాలి అట్లా అని కాకుండా మంచి సినిమాలు తీయాలి అండ్ మన కల్చరల్ హెరిటేజ్ని ప్రిజర్వ్ చేయాలండి. ఎందుకంటే మనకుండే స్టైల్, మనకుండే యూనిక్నెస్ ఇంకెవరికి లేదు. బట్ ఇందులో ఇంకా యూనిక్గా ఏం చేయగలగానే ఆలోచించే మేము ఇలాంటి ప్యాటర్న్, ఇలాంటి స్టైల్ ఆఫ్ రైటింగ్ పిక్ చేసుకున్నాం. సో
అంటే ఈ సైకలాజికల్ థ్రిల్లర్ని కామన్ మ్యాన్ అండ్ కామన్ ఆడియన్ అర్థం చేసుకోవాలంటే కొంత టైం పడుతుంది. సో మీరు గంటన్నర కథని పూర్తిగా గంటన్నరలో చెప్పాల్సిన కథని చెప్పాలంటున్నారు కాబట్టి, సో అంటే అతని ఏదైతే కథలో క్యారెక్టర్ అయితే ఉందో, సో తన కలలో జరిగేది బయట జరిగేది రెండు ఒకటే అనే అర్థంలో ట్రైలర్లో చిన్న బిట్లా కనబడుతుంది. సో అది ఎంతవరకు ఆడియన్ని మీ డ్రీమ్లోకి తీసుకెళ్తుంది?
అదే అండి. సో ఆడియన్స్ని ఎంగేజ్ చేయడానికి మనం చేసిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్యారెక్టర్కి ఉండే లైఫ్ సిచ్యువేషన్స్ చాలా రిలేటబుల్ అండి. అంటే ఒక నచ్చిన జాబ్ చేయటం అనేది చాలా కామన్ థింగ్, అందరం చేసేది. ఒక నచ్చని సిచ్యువేషన్లో మనం ఉండటం, దానివల్ల ఆటోమేటిక్లీ మన హీరోకి బాగా కనెక్ట్ అయిపోతారు. సో అక్కడి నుంచి అండ్ అంటే ఒక సాడ్ ఇన్సిడెంట్ మన ఫ్యామిలీలో జరగటం, ఇలాంటి అన్నిటి వల్ల ఫ్యామిలీ ఆడియన్స్కి, ఒక కామన్ ఆడియన్స్కి చాలా ఈజీగా హీరో సిచ్యువేషన్ ఏంటో చాలా ఈజీగా అర్థమైపోతుంది. కాన్సెప్ట్ కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది ఎప్పుడు. అంటే the point of thriller is that, అంటే ఆ కాన్సెప్ట్ పూర్తిగా మీకు కంప్లీట్గా దిగదు. అంటే మీరు ఫస్ట్ టైం చూసినప్పుడు కొద్దిగా షాక్లోనే ఉంటారు, అంటే the way the film flows. దాని తర్వాత మీరు ఇంటికి వెళ్ళి ఆలోచిస్తే మీకు అప్పుడు తెలుస్తుంది. So taking into the film automatically మీకు through the hero, through the situations అవి చాలా రిలేటబుల్ అండ్ then అలా కనెక్ట్ అవుతారండి.
సందీప్ గారు, హాయ్ అండి.
Hi అండి. Hi, hi.
This is Rani from Telugu 70 mm.
Thank you so much for coming.
First of all, all the best for this movie. ఎందుకంటే న్యూ ఇయర్లో ఫస్ట్ మూవీ మీదే రిలీజ్ అవబోతుంది. యాక్చువల్గా న్యూ ఇయర్ అంటేనే ఒక రిజల్యూషన్తో స్టార్ట్ చేస్తూ ఉంటాము. బ్యాడ్ డ్రీమ్స్ అన్నీ వదిలేసి కొత్తగా మనం ఏవైతే అచీవ్ చేయాలనుకుంటున్నామో వాటిని గోల్గా పెట్టుకొని, అలాగే డ్రీమ్ క్యాచర్ కూడా ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. బ్యాడ్ డ్రీమ్స్ని డిస్ట్రాయ్ చేసేసి గుడ్ డ్రీమ్స్ అనేది మనకి పాస్ చేస్తూ ఉంటుంది. సో ఈ మూవీ ఎలా ఉండబోతుంది అంటే, మీరు ఆ గంటన్నరలో చూపించింది ఓన్లీ బ్యాడ్ డ్రీమ్స్ గురించి చూపించారా, లేదంటే బ్యాడ్ డ్రీమ్స్ని గుడ్ డ్రీమ్గా ఎలా మార్చుకున్నారనేది చూపించారా?
అంటే సినిమా 1.5 అవర్లో మీకు ఆల్మోస్ట్ మీ జీవితంలో ఎలాంటి డ్రీమ్స్ చూసుంటారో అన్నీ వచ్చేస్తాయి. Positive, negative, mid, medium, mid అన్నీ. సో ఒక హ్యూమన్ మైండ్కి ఏమేమి కేపబులో, ఎలాంటి థింగ్స్ అతను ఆలోచించగలడో, ఏవి వాళ్ళని చాలా భయపెట్టగలవో, లేకపోతే ఏవి చాలా ఆనందం ఇవ్వగలవో అన్నీ కనిపిస్తాయండి. అండ్ సినిమా జర్నీయే డ్రీమ్స్ నుంచి బయటకు వచ్చేది, అండ్ అలాంటి జర్నీ. సో పీడ కళలు ఉంటాయి, మంచి కళలు ఉంటాయి, అండ్ దాన్ని చెట్ల బయటకు వచ్చాడు హీరో అనేది స్టోరీ.
మొత్తం ఫిక్షనల్గానే ఉంటుందా, లేదంటే ఏమైనా రియల్ స్టోరీస్ని ఏమైనా బేస్ చేసుకున్నారా? Real dreams?
Maximum fiction అండి, మ్యాక్సిమం ఫిక్షన్.
ప్రశాంత్ గారు,
హాయ్ అండి.
మీ లైఫ్లో bad dream and good dream?
చాలా ఉన్నాయండి. కొన్ని కొన్ని గుర్తుంటాయి, కొన్ని కొన్ని గుర్తుండవు. బట్ డ్రీమ్ క్యాచర్ చేశాక నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, జనరల్గా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు బాగా ఇన్వాల్వ్ అయిపోతే పడుకున్నా మనకు అదే ఆ వాయిస్లో వస్తుంటాయి, అలాగే అవే గుర్తుంటుంటాయి. కానీ డ్రీమ్ క్యాచర్ సినిమా చేసిన తర్వాత నాకు యాక్చువల్గా కొన్ని డ్రీమ్స్ వచ్చి అవి కొన్ని నిజమయ్యి అలా కొన్ని జరిగాయి నిజంగా నా లైఫ్లో. అండ్ ఇంకా చాలా ఉన్నాయి, అవి నేను సందీప్తో షేర్ చేసుకున్నాను, కానీ అవి నిజం అయినప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి ఇక్కడ వదిలేసాను మేము ఇంకా.
All the best అండి.
Thank you అండి, thank you so much, thank you.
Sandeep గారు, హాయ్ అండి.
హాయ్ అండి, హాయ్.
ఈ థీమ్ ఇదంతా చూస్తుంటే హాలీవుడ్ మూవీలా ఉంది, హాలీవుడ్ డబ్బింగ్ మూవీలా ఉంది. షూటింగ్ అంతా ఇక్కడ చేశారా, అక్కడ చేశారా అండి?
షూటింగ్ అంతా కంప్లీట్లీ షాట్ ఇన్ హైదరాబాద్ అండి. హైదరాబాద్ అండ్ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో తీసాము. సో యాక్చువల్లీ చాలా మంది ఈ సినిమా చూసినప్పుడు అదే అడుగుతున్నారు నన్ను, మొత్తం షూటింగ్ ఇక్కడ తీసారా బయట తీసారా అనేది. మొత్తం అంతా totally 100% local made cinema. And మన సిటీని కూడా ఇంత బ్యూటిఫుల్గా చూపించగలం అనేది మేము ట్రై చేసాం. లైక్ ఎందుకు మనం చాలా అందమైన పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ అన్నీ యుఎస్ యూకేకి వెళ్ళి ఎందుకు చూపించాలి, మన హైదరాబాద్లో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, హైదరాబాద్ ఎంత అందంగా తయారవుతుంది. అండ్ అది చాలా important part of Dream Catcher world అండి. అంటే మన కొత్త నాలెడ్జ్ సిటీ అయినా మీరు లేకపోతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వైపు చూసినా, సో అక్కడ చాలా ఇన్స్పిరేషన్ వచ్చింది నాకు అక్కడి నుంచి. అరే వీటిని బాగా చూపించాలి, హైదరాబాద్ సిటీని కూడా బాగా చూపించాలి అనేది మా ప్రయత్నం. So it's all shot in Hyderabad అండి completely.
Show all the best అండి. Prashanth గారు,
Thank you so much.
Hi sir, hi.
ట్రైలర్లో మీ లుక్ చూసి ఈ హీరో ఎవరో అడివిశేషు ప్లస్ రానా ఇద్దరిని కలిపితే ఈ హీరో అన్నట్టు కామెంట్ చేస్తున్నారు చాలా మంది.
కింద కామెంట్స్ చదివారా?
ఏంటి దాని మీద మీ రెస్పాన్స్ ఏంటి?
ఏమో సార్, ఇంకేం చెప్తాం మనం, ఏదో రాశారు, వాళ్ళకి అలా అనిపించి ఉంటుంది, రాశారు అంతే.
అంటే ఆ ఇద్దరు హీరోలని కలిపితే మీరు ఉన్నట్టున్నారు.